Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి హ్యాండ్స్ మోడల్ అంటే బఫ్ టైప్ అనమాట. బఫ్ టైప్ అంటే బఫ్ కాదు, ఫిల్టర్లు వచ్చి హ్యాండ్స్ వస్తాయి. మీకు చూపిస్తాను ఎలా కుట్టాలనేది. ఈ ఫస్ట్ పైపింగ్ కుట్టుకుంటున్నాను. ఆ పైపింగ్ అనేది నేను డబల్ పాదంతో కుట్టుకున్నాను, సింగిల్ పాదం లేకుండా. ఇది తొమ్మిది ఇంచు దారం. ఈ తొమ్మిది ఇంచు దారం అనేది తెచ్చుకున్నామంటే డబల్ పాదం మీద కుట్టుకోవడానికి వీలవుతుంది. మీకు తొమ్మిది ఇంచు దారం పైపింగ్ దారం అంటే మీకు దొరుకుతుంది దారం అంగట్లో. ఈ తొమ్మిది ఇంచు దారం అనేది దొరుకుతుంది. ఇది ఇలా కుట్టుకోవచ్చు డబల్ పాదం మీద. నేను పైపింగ్ అనేది ఫస్ట్ కుట్టుకుంటాను హ్యాండ్స్కు. కుట్టి ఇలా కుట్టుకోవాలి. ఈ కుట్టిన తర్వాత మీకు క్లాత్ చూపిస్తాను ఎలా ఫిల్టర్లు వేసుకోవాలి ఏం కథ అనేది ఫస్ట్ చూపిస్తాను మీకు. ఈ పైపింగ్ అనేది రెడీ అయిపోయింది చూడండి. హ్యాండ్స్ వచ్చేసి మనకు ఐదు ఇంచుల పొడవు ఉంది. ఐదు ఇంచుల పొడవు ఉంటే నేను ఏడు ఇంచులు ఎక్స్ట్రానే పెట్టుకుంటున్నాను. అంటే మనం ఫిల్టర్లు కావాలి కదా, ఫిల్టర్లు కావాలని చెప్పేసి ఏడు ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇది ఈ గోల్డ్ కలర్ అనేది ఫిల్టర్లు వస్తుంది అనమాట. ఇది main piece bowl blouse piece అనమాట. ఇది కూడా సేమ్ అదే పీసే తీసుకోవాలి, సేమ్ అదే లెవెలే తీసుకోవాలి. అదే ఎంత ఉందో సేమ్ ఇది కూడా కొలుచుకున్నాను చూడండి, అదే లెవెలే కొలత, అదే సేమ్ అదే రావాలి. ఇది ఎంత ఉందో అది కూడా అంతే ఉండాలి. ఏమంటే మనం సెంటర్ కట్ చేసుకోవాలన్నమాట. ఇది రెండు పీసులు ఉంటాయి చూడండి, అదొక పీసు ఇదొక పీసు సెంటర్ కట్ చేసుకోవాలి. ఇటు పక్క ఒకటి అటు పక్క ఒకటి పీస్ వస్తుంది అనమాట. ఇది కూడా రెండు పీసులు ఉంటాయి చూడండి. మనకు జాయింట్ వేసుకుందాం, అటు పక్క ఇటు పక్క జాయింట్ అనేది వేసుకోవాలి. చూడండి సేమ్ ఉంది పీసు. జాయింట్ వేసుకోవాలన్నమాట. రబ్ చేసుకొని మనము సన్నగా కుట్టు పెట్టుకొని జాయింట్ అనేది వేసుకోవాలి ఇలాగా. చూడండి ఇది పక్క కూడా సేమ్ ప్రాసెస్, జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇది కూడా చూడండి, ఇది కూడా రబ్ చేసి సన్నగా మనం కుట్టు పెట్టుకోవాలి. పెద్ద కుట్టు అని పెట్టకుండా సన్న కుట్టు పెట్టుకొని రబ్ చేసుకోవాలి. మనం ఇలా గీరుకోవాలన్నమాట. సెంటర్ ఫోల్డ్ అయినా చేసి గీరుకోవచ్చు, మామూలుగా సైడ్ పెట్టైనా మనం గీరుకోవచ్చు అనమాట. మనకు గీరుకున్నామంటే నీట్గా ఉండాలి. పైన మనకు లూజ్ కుట్టు మాదిరి పెద్ద కుట్టు మాదిరి పైన కనపరాకూడదు, ఎందుకంటే హ్యాండ్ భుజం పైన వస్తుంది కాబట్టి ఇది నీట్గా ఉండాలి. చూడండి ఇలాగా నీట్గా ఉండాలి. చూడండి ఇలాగా గీరుకోవాలి. ఇప్పుడు మనం సెంటర్ ఖర్చుకేసుకోవాలి. ఇది ఇలా సెంటర్ ఖర్చుకేసుకొని రెండించి రెండించి మనం మార్కింగ్ వేసుకోవాలి ఫిల్ట్కి అనమాట. చూడండి ఈ నుంచి రెండు ఇంచి, ఈడ రెండు ఇంచి, ఈడ రెండు ఇంచి, ఈడ రెండు ఇంచి, ఇట్లా రెండు ఇంచి అనమాట. ఇలా రెండు ఈ పక్క కూడా సేమ్ ప్రాసెస్, రెండు ఇంచి, ఇలా రెండు ఇంచి రెండు ఇంచి మార్కింగ్ వేసుకుంటారు అనమాట.
చూడండి, ఈ నుంచి మనం ఫిల్టర్లు వేసుకోవాలి. ఈ ఫిల్టర్ అనేది ఖర్చు చేసుకున్నాం కదా, ఆ ఖర్చుకి కాడ ఫిల్టర్లు అనేది రావాలి. రెండు నుంచి ఫిల్టర్లు వేసిన కాడ మనము ఆ ఫిల్టర్లో ఫోల్డ్ చేసుకోవాలి. మనం మనం మార్కింగ్ వేసి కదా రెండు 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 ఇంచులు కాడ మార్కింగ్ వేసుకోవాలి. అంటే మార్కింగ్ అంటే మార్కింగ్ మనం ఖర్చు వేసిన కాడ మార్కింగ్ వేసి ఉంటాం కదా, ఆ మార్కింగ్ వేసిన కాడ ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఆ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని ఇలా ఫిల్టర్ పెట్టాలి. చూడండి ఫిల్టర్లు ఎలా వచ్చినాయి మీకు. మళ్ళీ ఇది ఆ పక్క కుట్టిన తర్వాత ఫిల్టర్లు ఎలా ఎలా వస్తాయి మీకు చూపిస్తాను. నేను ఓకే ఫోల్డ్ చేసి ఇక్కడ కుట్టేస్తున్నాను, ఓన్లీ ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఫిల్టర్లు అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఇది కుట్టిన తర్వాత ఇటుపక్క కూడా మనం ఫోల్డ్ చేసుకొని ఫిల్టర్లు వేసుకోవాలి కదా, మీకు తర్వాత చూపిస్తాను. చూడండి, ఫస్ట్ ఇక్కడ మనకు ఒక కుట్ట అనేది వేసుకోవాలి. ఒక కుట్ట అనేది మనకు ఫిల్టర్లు కరెక్ట్గా పెట్టుకున్నాం కాబట్టి మనం ఆ కుట్ట అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ కుట్ట అనేది మనం కరెక్ట్గా లెవెల్ పెట్టుకొని కరెక్ట్ ఉందా లేదా చూసుకొని ఒకటి రెండు సార్లు కుట్టేసుకోవాలి. ఇలాగా కుట్టేసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. ఇటు సైడ్ కూడా ఫిల్టర్లు వేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా రెండు ఇంచి రెండు ఇంచి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఇలాగా ఇది కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కూడా మనము కుట్టేసాం కదా, ఇది కూడా కుట్టేసుకోవాలి ఇటు పక్క. చూడండి ఫోల్డ్ అయిపోయింది. ఇది కూడా ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా. ఇది సెంటర్ అన్నమాట మనకు. ఈ సెంటర్ కూడా ఖర్చు చేసుకుందాము మనము. ఇలా లేకుండా మళ్ళీ ఫోల్డ్ మనం కరెక్ట్ క్లాత్ మీద వేసుకుందాం. నేను అందాజుకి వేసాను. మరి ఇలాగా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా వేసుకుందాం ఇలాగా. ఇది కూడా సెంటర్ అన్నమాట మనకు. ఆ సెంటర్కు మళ్ళీ ఇది కూడా ఫోల్డ్ రావాలి పైన. చూడండి మార్కింగ్ చేస్తున్నాను, అది కరెక్ట్ మనకి. మనకు ఈ మెయిన్ పీస్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఇలా ఫోల్డ్ రావాలి పీస్. చూడండి నేను చూపిస్తాను మీకు, ఇలా ఫోల్డ్ రావాలి. ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి, ఇలా ఫోల్డ్ రావాలి మనకు, గ్యాప్ కరెక్ట్గా రావాలన్నమాట, ఒకటే లెవెల్గా రావాలి. చూడండి ఇలాగా చూడండి ఫోల్డ్ అనేది ఇలా రావాలి, ఇలాగా కరెక్ట్గా రావాలన్నమాట, ఒకటే లెవెల్ రావాలి. ఫిల్టర్లు అనేది కరెక్ట్గా మనకు చూసుకొని కరెక్ట్గా రావాలి. ఫోల్డ్ ఒకటి ఒకటి గ్యాప్తో మనకు కరెక్ట్గా ఒకటే లెవెల్గా రావాలి. మనం సెంటర్ ఖర్చుకి వేసాను కదా, మార్కింగ్ వేసుకొని ఆడి వరకు ఫిల్ట్ అనేది రావాలి. చూడండి ఫిల్టర్లు వేస్తున్నాను, ఎంత గ్యాప్ ఉందో అంతే గ్యాప్ వేసుకుంటూ పోవాలన్నమాట మనం.
ఒకటే లెవెల్ ఉండాలి. ఒకటే లెవెల్ ఫిల్డర్లు అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ లేకుండా మనం కరెక్ట్గా ఒకటే రకంగా వేసుకోవాలన్నమాట. ఫోల్డ్స్ మనం ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కుట్టిన తర్వాత ఐరన్ చేసుకున్నామంటే కరెక్ట్గా నీట్గా కూర్చుంటుంది అనమాట. ఐరన్ చేసుకున్నామంటే ఫోల్డ్ ఫోల్డ్ అనేది నీట్గా కూర్చుంటుంది, మనకు కుట్టడానికి కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఫోల్డ్ అనేది చేసుకున్నాము, ఐరన్ కూడా చేసుకుందాము మళ్ళీ. చూడండి ఎలా వచ్చేసింది. గీరుకున్నాను నేను కరెక్ట్గా, గీరే కంటే ఐరన్ చేసుకుంటే నీట్గా కూర్చుంటుంది అనమాట. చూడండి ఎలా వచ్చింది. దీనికి ఇప్పుడు మేము మనం ఇది హ్యాండ్ అనమాట. హ్యాండ్కు లైనింగ్ అటాచ్ చేయాలి. ఇప్పుడు ఫిల్టర్లు వేసాం కదా, ఇది ఐరన్ చేసుకున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ అనేది కుడతాము. చూడండి, ఈ పక్క నుంచి ఆ పక్క ఆ మూల ఈ మూల చూసుకుందాము కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి. చూడండి, టేప్ పెట్టి కొలుచుకున్నాము. ఈ పక్క రెండు రెండు ఇంచు రెండు రెండు పావు ఉంది, మార్కింగ్ వేసుకున్నాను. ఈ పక్క కూడా రెండు రెండు పావు ఉంది, ఇది కూడా మార్కింగ్ వేసుకుని మనకు కరెక్ట్గా కరెక్ట్గా రావాలంట. ఒక పక్క మూల ఎక్కువ ఒక పక్క మూల తక్కువ రాకుండా కరెక్ట్గా రావాలంట. ఇది సెంటర్ అనమాట. మనకి మార్కింగ్ వేసుకున్నాను సెంటరు. ఆ సెంటర్ పాయింట్ పెట్టుకొని మనం ఈ నుంచి కరెక్ట్గా కుట్టుకోవాలి. ఇది కరెక్ట్గా కుట్టుకోవాలి. అట్లా ఎగస్ట్రా వచ్చింది కదా అటుపక్క, అది కట్ చేసేయాలన్నమాట మనం. ఎందుకంటే నేను ఎగస్ట్రా పెట్టాను కదా, ఏడు ఇంచులు వెడల్పు పెట్టుకున్నాను అనమాట. ఇది ఇది ఇట్లా ఎగస్ట్రా వచ్చినా కట్ చేయొచ్చు అని చెప్పేసి ఏడు ఇంచులు అనేది ఎగస్ట్రా పెట్టుకున్నాను అనమాట క్లాత్. చూడండి, ఎగస్ట్రా అనేది ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా కట్ చేసుకోవాలి. నేను చిన్న సైజ్ అనమాట, చిన్న సైజ్ కాబట్టి నేను కుచ్చు అనేది కొద్దిగా తక్కువ పెట్ట మీడియం పెట్టాను. మరీ ఎక్కువ లేకుండా, అంత ఎక్కువ లేకుండా అంత తక్కువ లేకుండా కొద్దిగా మీడియం పెట్టాను. చిన్న సైజ్ అనమాట, అందుకని తక్కువ పెట్టాను. చూడండి, ఇది కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ కొద్దిగా ఫోల్డ్ పడింది, ఆ ఫోల్డ్ లేకుండా మనం పైన కుట్టేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ అనేది పడింది పైన, ఆ ఫోల్డ్ లేకుండా కుట్టు పదిస్తున్నాను నేను. ఆ ఫోల్డ్ మనం లైనింగ్ మీద ఉల్టా మీద కుట్టేసాం కాబట్టి కొద్దిగా ఫోల్డ్ అనేది పడింది. ఆ ఫోల్డ్ పడకుండా మనం నీట్గా కుట్టేసుకుంటున్నాను. ఇలాగా కుట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇలాగా కుట్టుకోవాలన్నమాట లైనింగ్ పైన. ఇలా కుట్టుకున్నారంటే కరెక్ట్గా హ్యాండ్ అనేది ఎగస్ట్రా వచ్చేస్తుంది. ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేయొచ్చు. చూడండి ఎలా వచ్చేసింది, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తాం మనము. ఇలాగా ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి.
అక్కడ వచ్చేసి గ్యాప్ ఉంది కదా, అక్కడ బటన్ వచ్చేస్తుంది అనమాట. పైపింగ్ వేసుకొని బటన్ అనేది పెట్టవచ్చు మనం. చూడండి, ఇలా పైపింగ్ అనేది మనం కుట్టుకుంటున్నాము, దారం పైపింగ్ అనమాట. బార్డర్ గీడర్ ఏం లేదు, వాళ్ళు పైపింగ్ ఏమన్నారు, బార్డర్ వేస్తామంటే బార్డర్ వద్దు పైపింగ్ ఏమన్నారు వాళ్ళు కస్టమరు. నేను పైపింగ్ వేస్తున్నా, దారం పైపింగ్ అనమాట. చూడండి, దారం పైపింగ్ అనేది కుట్టేసుకోవాలి. మనం ఫస్ట్ కుట్టుకున్నాం కదా దారం పైపింగ్, కుట్టి పక్కన పెట్టుకున్నాము. ఇలాగా దారం పైపింగ్ అనేది కుట్టుకోవాలన్నమాట. మీకు ఇది తొమ్మిది ఇంచు దారం దొరుకుతుంది. తొమ్మిది ఇంచు దారం అనేది కుట్టుకున్నారంటే డబుల్ పాదం మీద మీకు పాదం మార్చకుండా డబల్ పాదం మీద కుట్టుకోవచ్చు. ఖచ్చితంగా తొమ్మిది ఇంచు దారం అనేది తెచ్చుకోండి. సింగిల్ పాదం లేకుండా మీకు మార్చకుండా పాదం డబల్ పాదం మీదనే కుట్టడానికి వస్తుంది. చూడండి, నేను పాదం మార్చకుండా దాని మీదనే కుట్టేస్తున్నాను దారం పైపింగ్. ఇలా వచ్చేస్తుంది అనమాట. చూడండి, దారం పైపింగ్ ఎలా వచ్చేసింది చూడండి. మనం ఒక పక్క అనేది ఒక పీస్ వదిలేసి ఒక పీస్కు కట్ చేసుకోవాలి. లోపలికి మార్చాలి కదా, రెండు పీసులు అయితే మనకు మార్చడానికి మందం అవుతుంది కాబట్టి మనం ఒక పీస్ పైకి వదిలేసి ఒక పీస్ కింద ఉంటుంది కాబట్టి ఆ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి, ఫోల్డ్ చేసుకోవాలి. కాబట్టి మనం ఒక పీసు కట్ చేసుకోవాలి, మందం లేకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అది కిందిది లైనింగు పైపింగ్ది రెండు కట్ అవుతుంది అనమాట ఒక పీస్ తీసేస్తే. అందుకని రన్నింగ్ పీసు పైపింగ్ పీస్ రెండు కట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మార్చుకోవడానికి ఇప్పుడు మరుస్తున్నాను కదా, అప్పుడు మనకు కుట్టడానికి పతలాగా ఉంటుంది, కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. మందం అనేది ఉండదు, అందుకని ఇలా వస్తుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, బటన్ అనేది ఇలా వచ్చేస్తుంది. Thank for watching.